మీకు తెలుసా, ఒక స్కూల్లో క్లాసు టీచర్ తన క్లాసులోని పిల్లలందరికీ కమ్మని స్వీట్స్ పంచి ఒక విచిత్రమైన షరతు పెట్టాడు. వినండి పిల్లలు, మరో పది నిమిషాల వరకు మీరందరూ మీ స్వీట్స్ తినకూడదు అని చెప్పి తరగతి గది నుండి వెళ్ళిపోయాడు. క్లాసు రూములో కొద్దిసేపు నిశ్శబ్దం ఆవరించింది. పిల్లలందరూ తమ ముందు ఉంచిన స్వీట్స్ వైపు చూస్తున్నారు. గడిచే ప్రతిక్షణం వారి ఆతృతను అదుపులో ఉంచుకోవటం చాలా కష్టంగా ఉంది. పది నిమిషాల తర్వాత టీచర్ ఆ క్లాసు రూంలోకి ప్రవేశించారు. అతను పరిస్థితిని సమీక్షించాడు. మొత్తం క్లాసులో స్వీట్స్ తినకుండా నిగ్రహించుకున్నవారు ఏడుగురు పిల్లలు ఉన్నారని కనుగొన్నాడు. మిగిలిన పిల్లలందరూ స్వీట్స్ తినేసి దాని రంగు, రుచి గురించి గట్టిగా మాట్లాడుకుంటున్నారు. ఉపాధ్యాయుడు తన డైరీలో ఈ ఏడుగురు పిల్లల పేర్లను రహస్యంగా నమోదు చేసి బోధన ప్రారంభించాడు. ఈ ఉపాధ్యాయుడి పేరు వాల్టర్ మిషెల్. కొన్నేళ్ల తరువాత వాల్టర్ తన డైరీని తెరిచి ఆ ఏడుగురు పిల్లల పేర్లను బయటికి తీసి వారు ఇప్పుడు ఏం చేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్నాడు. ఈ ఏడుగురు చిన్నారులు తమ తమ రంగాలలో మంచి విజయాలు సాధించారని తెలుసుకున్నాడు. అదే తరగతికి చెందిన మిగిలిన విద్యార్థుల గురించి కూడా ఆరా తీశాడు. వారిలో ఎక్కువ మంది సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నారని, కొంతమంది ఆర్థికంగా సామాజికంగా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారని తెలుసుకున్నాడు. వాల్టర్ తన పరిశోధనను ఈ ఒక్క వాక్యంలో ముగించాడు. కేవలం ఒక్క పది నిమిషాలు కూడా ఓపిక పట్టలేని వ్యక్తి జీవితంలో ఎప్పటికీ పురోగమించలేడు. ఈ పరిశోధన ప్రపంచవ్యాప్త ఖ్యాతిని పొందింది. ఉపాధ్యాయుడు వాల్టర్ పిల్లలకు ఇచ్చిన స్వీట్స్ పేరు మార్ష్ మెల్లో అవడం వల్ల ఇది మార్ష్ మెల్లో సిద్ధాంతం అని పిలువబడింది.
ఈ సిద్ధాంతం ప్రకారం ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ అనేక ముఖ్య లక్షణాలతో పాటు ఓర్పును కలిగి ఉంటారు. ఓర్పు ఒక వ్యక్తి యొక్క సహన శక్తిని పెంచుతుంది కాబట్టి అతను ప్రతికూల పరిస్థితులలో కూడా నిరుత్సాహపడడు. తనకు తానుగా ప్రేరేపించుకుంటూ విజయవంతమైన వ్యక్తి అవుతాడు. స్వస్తి.